నువ్వు మళ్ళీ ఎట్లా లోపలికి వస్తావు కదా నువ్వు.
ఎన్క్వైరీ చేసి పైకి పంపిస్తే దాంట్లో ఏదైనా రమేష్ ఉందా లేదా అనేది తెలుస్తుంది సార్.
ఫొటోస్ ఉన్నాయిలే నా దగ్గర, వీరాయపాలెం చెరువుది ఫొటోస్ ఉన్నాయి.
ఇంకోటి సార్, ఇప్పుడు హైకోర్టు జడ్జి కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చినాడు, ఎక్కడైనా బయోకెమికల్ ఆధారాలు డంప్ చేస్తుంటే మా దృష్టికి తీసుకురమ్మని.
అది
ఉమ్.
మేము పేదరికం అంత దూరం పోలేకున్నాం, పోనీయట్లేదు.
ఉమ్.
కానీ సమస్య ఏంటంటే దాన్ని కూడా అదే వాళ్ళు నెట్లో పెట్టున్నారు, అతి భయంకరంగా వస్తాయి రాంకి వాళ్ళకి
ఉమ్.
సరే,
సార్. చాలా ప్రమాదం సార్, భవిష్యత్తులో మా గ్రామాలు ఉండవు, కనీసం ముప్పై కిలోమీటర్లు మినిమం ఉండవు మా వల్లే, మాకే కాదు. ఇప్పుడు రాపూర్కి వస్తుంది
ఉమ్.
మనకు
ఆ, ఆ,
ఇది, ఇప్పుడు
కిలోమీటర్ కిలోమీటర్ ఉంటే కదా.
ఆ, ఆ.
మాకు నీళ్ళే పొల్యూట్ అయినది మా చెరువు, గాలి రూపం అయితే మెయిన్ రాపూర్కి వస్తుంది.
ఉమ్.
అది
అదే కొంచెం ఇప్పుడు మనం nellore పోతాం కదా సార్ రోడ్డు, ఇప్పుడు మన బ్రిడ్జి ఉన్నది, ఆ.
ఆ, అవునవును. ఉమ్.
ముప్పై మినిమం ముప్పై కిలోమీటర్లు లేచిపోతాయి గ్రామాలు ఎటు చూసినా దీనివల్ల. అది రాపూరు మండలం వీరాయపాలెం గ్రామం. నా పేరు బెల్లం వంకయ్య. మా పంచాయతీ పరిధిలో పులిగిలిపాడు, రాయగుంటపల్లి, బొజ్జనపల్లి, వీరాయపాలెం, లెప్పర్స్ హజరత్ కాలనీ సమీపాన కోస్టల్ వేస్ట్ మేనేజ్మెంటు అనే పరిశ్రమ నెలకొల్పడం జరిగింది. సుమారు ఇది ఎనిమిది సంవత్సరాల నుంచి నెలకొల్పి ఉన్నారు. ఈ పరిశ్రమ వల్ల ఎక్కువ చర్మ చర్మ వ్యాధులు, కిడ్నీ వ్యాధులు, గర్భకోశ వ్యాధులు, రకరకాలమైన చాలా భయంకరమైన వ్యాధులతో మాకు ఇప్పటికే చాలా కిడ్నీ పేషెంట్లో కానీ, ఆరోగ్య సమస్యలతో కానీ, అంగవైకల్యాలతో కానీ ఇబ్బంది పడుతున్నారు. ఈ పరిశ్రమ రోజుకి యాభై లారీలు అక్కడికి వచ్చి భయంకరమైన బయోకెమికల్ అజార్డస్ను కూడా అక్కడ డంపు చేస్తున్నారు. ఈ విధ ఈ ఈ విధ విధ రకాల కంపెనీలైన ఆ కెమికల్స్ కానీ, ఎరువు మందులు పాడైపోయినట్టు కానీ, ఇలువైన ట్యాబ్లెట్లు కానీ, మంచి మంచి మెడిసిన్ నిర్వీర్యమైనటి అక్కడికి వచ్చి భూమిలో దింపడం జరిగింది. మినిమం ఒక టన్ను అక్కడ భూమిలో దింపితే సుమారు ఒక ఐదు లక్షలు వాళ్ళకి రాంకి గ్రూప్ వాళ్ళకి చెల్లించడం జరుగుతుంది. ఇటు భయంకరమైన ప పరిశ్రమ నెలకొల్పున్నారు కాబట్టి దీనివల్ల ఇట వన్యప్రాణ జీవులకి, పక్షులకి ఎంతో ఇబ్బంది పడుతున్నారు. మా సమీపాన ఉన్న రాపూరు టౌన్ కూడా ఈ ఈ పరిశ్రమ వల్ల ఎంతో ఇబ్బంది ఎదుర్కొంటూ ఎదుర్కొంటారు. కావున ఈ పరిశ్రమని వెంటనే పై సంబంధిత అధికారులు, కలెక్టర్లు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు మా మరో ఆలకించి ఈ వెంటనే కోస్టల్ వేస్ట్ మేనేజ్మెంటు పరిశ్రమ వెంటనే వేరే చోటికి తరలించాలని మరీ మరీ కోరుకుంటున్నాము.
గ్రామం nellore జిల్లా రాపూరు మండలం.
మా గ్రామంలో పోస్టుల వేస్టుల ఫ్యాక్టరీ పెట్టి, నా పేరు బిల్లుపాటి సంపూర్ణమ్మ. గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ జ్వరాలంటే జ్వరాలు కాదు, ఇసు జ్వరాలు, మలేరియా, డెంగీ, కిడ్నీ జబ్బులు, అనారోగాలన్నీ వచ్చి నిమ్ములు, టీబీలు, క్యాన్సర్లు వచ్చి అనేక మంది, కొంతమంది క్యాన్సర్లతో కూడా చనిపోయారు. అసలు తట్టుకోలేకపోతున్నాం ఈ గబ్బులకి, ఈ వాసనకి, ఈ దుర్మార్గం వాసనకి నీళ్లు తాగలేక నీళ్లు కలుషితం అయిపోయి మేము అసలు నిలబడలేకనే ఉన్నాము. మా మా మనవి ఆలించి మా మా పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు అందరూ కలిసి మాకు ఇది న్యాయం చేయమని చెప్పి ఈ ఫ్యాక్టరీని ఎక్కడికన్నా తరలించమని మేము బాధపడుతున్నాం స్వామి.